ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ మంచి ఫామ్లో ఉంది. రిషి సార్ రీ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా ప్రేక్షకులు, అభిమానులు అందరూ కూడా సీరియల్ చూడడం స్టార్ట్ చేశారు. అయితే అంతా బాగానే ఉన్నప్పటికీ కథ మాత్రం కాస్త సైడ్ ట్రాక్ వెళ్ళింది. ఎందుకు అంటే ఈయన రిషిగా కాకుండా రంగాగా రీ ఎంట్రీ ఇవ్వడంతో తర్వాత ఏం జరగబోతుంది, డిబిఎస్టీ కాలేజ్కి వెళ్తారా లేదా ఏంటనేది మాత్రం ఒక క్లారిటీ లేకుండా ఉంది. స్టార్ మా పరివార్ షోలో ఆల్రెడీ లాస్ట్ వీక్ వసుధార్ వచ్చి ఎంటర్టైన్ చేసిన సంగతి తెలిసిందే బోనాల స్పెషల్లో. ఇక నెక్స్ట్ వీక్ అంటే ఈ ఆదివారం రిషి, వసు ఇద్దరు రాబోతున్నారు. తనతో పాటు మహేంద్ర, శైలేంద్ర, సరోజ కూడా రాబోతున్నారు. అయితే మనకి స్పెషల్ అట్రాక్షన్ రిషి వసుయే కాబట్టి రిషి ఎంట్రీ ఇవ్వగానే మొత్తం అందరూ ఫ్యాన్స్ విజిల్స్ వేస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇక రిషి వచ్చిన తర్వాత అసలు ఏంటి కథ, ఏం జరగబోతుందంటూ శ్రీముఖి అడుగుతూ ఉంటే అప్పుడు వసుధారా, నేనేమో ఇన్ని రిషి సార్ రిషి సార్ అంటున్నాను, నేనేమో నేను రిషిని కాదు రంగా అంటున్నారు ఏంటో అంటూ ఉంది. ఇక శ్రీముఖి నువ్వు రంగావైనా రిషివైనా మాకు మాత్రం కావాలి అని చెప్పి అనడంతో నేను మంగాళ ఇక్కడే ఉండిపోతానంటూ శ్రీముఖిని పట్టుకోవడంతో ప్రోమో చాలా ఎంటర్టైనింగ్గా సాగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.